Hello friends, welcome back to our channel. 5వ దశాబ్దం నుంచి దాదాపుగా 2500 ఏళ్ల నుంచి సంస్కృత భాషా పండితులకు సమస్యగా ఉన్న వ్యాకరణ సమస్యను ఓ 27 ఏళ్ల యువకుడు పరిష్కరించాడు. ఈ సమస్యకు సంబంధించిన తన థీసిస్ను ప్రచురించాడు. రిషి రాజ్ పోపట్ కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో PhD చేస్తున్నాడు. In Panini we trust discovering the algorithm for rule classic resolution in Ashtadhyayi అనే పేరుతో పాణిని బోధించిన రూల్ని డీకోడ్ చేయడం ద్వారా రిషి ఈ ఘనతను సాధించాడు. సంస్కృత భాష శాస్త్ర పితామహుడిగా పాణిని పరిగణిస్తారు. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. పలువురు సంస్కృత నిపుణులు దీన్ని విప్లవాత్మకమైనదిగా భావించారు. ఈ వ్యాకరణ సమస్యను పరిష్కరించినందుకు ఆనందంగా ఉందని రిషి రాజ్ పోపట్ అన్నారు. 9 నెలలుగా దీన్ని ఛేదించేందుకు ప్రయత్నించారని, ఒకానొక సమయం దీని నుంచి తప్పుకుందాం అని అనుకున్నానని అన్నాడు. అయితే కేవలం 10 నిమిషాల వ్యవధిలోనే దీన్ని పరిష్కరించేందుకు మార్గం దొరికిందని అన్నారు. రిషి ఆవిష్కరణలో ఇప్పుడు ఏదైనా సంస్కృత పదాలను రూపొందించడం సాధ్యమవుతుంది. మిలియన్ల కొద్దీ వ్యాకరణ పరంగా సరైన పదాలను నిర్మించడం సాధ్యమవుతుంది. పాణిని రచించిన అష్టాధ్యాయిలో 4000 నియమాలు వివరించబడ్డాయి. దీన్ని క్రీస్తు పూర్వం 500లో రచించారు. శతాబ్దాలుగా పండితులను కలవరపెడుతున్న సమస్యను నా విద్యార్థి రిషి సాధించాడని Raj Popat PhD supervisor professor Vincenzo Vergiani అన్నారు. సంస్కృతం ప్రపంచంలోని చాలా భాషలకు మూలం. యూరోప్లోని చాలా భాషలకు సంస్కృతమే మూలం. ఇండో యూరోపియన్ భాషగా సంస్కృతాన్ని భావిస్తూ ఉంటారు. ప్రస్తుత దేశంలో కేవలం 25,000 మంది మాత్రమే సంస్కృతం మాట్లాడుతున్నారు. సంస్కృతం దైవ భాష, తాత్వికమైనది, ఎంతో లోతైనది, చిన్న మాటల్లోనే ఎంతో అర్థాన్ని ఇస్తుంది. అన్ని భాషలు సంస్కృత భాష నుంచి వచ్చాయని చెబుతూ ఉంటారు. ఇప్పటికీ ఎంతోమంది సంస్కృతాన్ని దైవ భాషగా పూజిస్తారు. సంస్కృతంలోనే పచ్చబొట్లు వేయించుకుంటారు. అలాంటి సంస్కృత భాషలో కొన్ని అద్భుతమైన పదబంధాలు ఉన్నాయి. మీలో ఆత్మవిశ్వాసం తగ్గినప్పుడు, మీపై మీకు నమ్మకం లేనప్పుడు వీటిని ఒక్కసారిగా గుర్తు తెచ్చుకోండి. వాటి అర్థాలను తెలుసుకోండి. మీలో కొత్త ఉత్సాహం వస్తుంది. మీపై మీకు నమ్మకం కలుగుతుంది. ఉద్ధరే దాత్మనాత్మానం. ఈ సంస్కృత వ్యాఖ్యానికి అర్థం మిమ్మల్ని మీరే ఉన్నత స్థానానికి తీసుకువెళ్ళాలి అని. ఇది వ్యక్తులు తమకు తామే సహాయం చేసుకోవాలని చెప్పేది. ఎదుటివారి సహాయం కోసం వేచి చూస్తే సమయం గడిచిపోతుంది. కాబట్టి మిమ్మల్ని మీరే కాపాడుకోండి అని వివరిస్తుంది. ఇది భగవద్గీతలో ఉండే వాక్యం. అహమస్మి యోధ. దీన్ని మీరు పదే పదే తలుచుకుంటే మీరంతా బలవంతులు లేరు. అహమస్మి యోధ అంటే నేను ఒక యోధుణ్ణి అని అర్థం. జీవితంలో ఎన్ని కష్టాలు ఎదురైనా కూడా అవసరమైన ధైర్యాన్ని పొందడానికి మీరు పదే పదే అహమస్మి యోధ అనుకుంటే ఉండాలి. ఇది మీలో బలమైన సంకల్పాన్ని, ధైర్యాన్ని అందిస్తుంది. ఇది మీకు ప్రేరణలా ఉపయోగపడుతుంది. మీరే యోధుడైనప్పుడు మీకు మరొకరి సాయం అవసరం లేదు. కాబట్టి మీలో స్ఫూర్తి నింపే ఇలాంటి వాక్యాలను తరచూ తలుచుకోవడం చాలా అవసరం. భగవద్గీతలోని మరొక అందమైన సంస్కృత పదబంధం కర్మణ్యే వాధికారస్తే. మీరు కర్తవ్యాన్ని నిర్వహించే హక్కు మాత్రమే మీకు ఉంది, దాని ఫలితాన్ని ఆశించకూడదు అని అర్థం. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.